శ్రీశైలం దేవస్థానంలోని శ్రీశైల క్షేత్ర భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్ల నగరాల కులస్తుల నిత్య అన్నదాన వసతి సత్రం బ్రాంచ్ కార్యాలయం ఆదివారం విజయవాడ వన్ టౌన్ కొత్తపేటలో ప్రారంభమైంది. తొలుత ఈ కార్యాలయాన్ని కమిటీ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కొరగంజి జగన్నాథరావు పాత్రుడు కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీశైల పుణ్యక్షేత్రంలో నగరాలకు చక్కటి వసతి సౌకర్యం కలగజేయాలనే లక్ష్యంతో తాము కమిటీని ఏర్పాటు చేసి శ్రీశైల పుణ్యక్షేత్రంలో సత్ర నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. శ్రీశైల క్షేత్ర సత్రంలో వసతి సౌకర్యం కావాల్సిన వారు తమ కార్యాలయాన్ని సంప్రదించాలని కోరారు. అలాగే వసతి సత్రం నిర్మాణానికి విరాళాలు ఇవ్వవలసిన దాతలు కూడా తమను సంప్రదించాలని ఆయన కోరారు. అలాగే త్వరలో జరగనున్న చిట్టినగర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ ఎన్నికల్లో తాము కూడా తమ ప్యానల్ తరఫున పోటీ చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఒకవేళ నగరాల కులస్తులందరూ ఏకగ్రీవంగా కమిటీని ఏర్పాటు చేయదలిస్తే తాము కూడా సిద్ధమేనని జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో నగరాల సంఘం ప్రముఖులు గుజ్జారి అమర్, పోతిన వరప్రకాష్, బెవర శ్రీనివాసరావు, కామందుల నరసింహారావు, మజ్జి ఈశ్వరరావు, ఏనుగుల అప్పారావు, రాంపిళ్ళ రవి, పుట్నూరి రాజా, మజ్జి శ్రీనివాసరావు, ముదిలి చక్రపాణి, కొరగంజి భాస్కర్రావు, బాయన శేఖరబాబు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి నగరాల కులస్తుల కోసం గత ప్రభుత్వంలో శ్రీశైలంలో నగరాల కులమున్న కమ్యూనిటీకి సత్రం నిర్మించడానికి పర్మిషన్ తీసుకొచ్చి పదమూడు సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి యొక్క కృషికి నిదర్శనగా దాన్ని ఈ రోజు పూర్తి చేసుకొని త్వరలో ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో దాని ఆఫీసు కోసం కొత్తపేట బ్రాహ్మణ వీధిలో ఈ రోజు నూతనంగా branch office Srisailam branch office open చేయబడింది. ఇందువల్ల ఎవరైనా యాభై మంది భక్తులు, స్నేహితులు, మిత్రులు అందరూ కూడా ఈ యొక్క సత్రానికి రూముల కోసం, కాటేజీల కోసం, డొనేషన్ల కోసం ఇవ్వడం కోసం ఈ కొత్తపేట నెహ్రూ సెంటర్లో ఉన్నటువంటి కార్యాలయానికి వచ్చి మాకు సహకరించవలసిందిగా మేము కోరుకుంటూ, అందులో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాల కులస్తులందరికీ కూడా చాలా ఉన్నతమైనటువంటి ఆ యొక్క సత్ర నిర్మాణం చేయడం జరిగింది. దానికి మిత్రులందరూ కూడా, స్నేహితులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా స్ఫూర్తిగా సహకరించారు. అందులో మొట్టమొదటిగా మరి ఫౌండర్ కార్యదర్శిగా నేను ఉంటూ దానికి మా కుటుంబీకుల ద్వారా, మా సోదరుల ద్వారా, మా సోదరి సోదరుల ద్వారా, మిత్రుల ద్వారా మరి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్ర వినూత్న చరిత్రలోనే ఎనిమిది నెలల్లోనే ఆ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసుకొని త్వరలో రూములు కేటాయించడానికి సిద్ధపడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మరి అందులో భాగంగానే భవిష్యత్తులో నగరాల కులస్తులకు సంబంధించినటువంటి అతిపెద్ద కళ్యాణ మండపం ఒకటి మరి విజయవాడలో ఉంది. అది యాభై మందికి చెందింది. అందులో అవకాశం ఉన్నప్పటికి కూడా అనేక రకమైన వసతులు కల్పించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా గత ప్రభు పాలక మండలి గత పాలక మండలి వారు దాన్ని కొద్దిగా మరి నిర్వీర్యం చేయడం జరిగింది. దాన్ని పునర్నిర్మాణం చేసి ఒక కోటి యాభై లక్షల రూపాయలతోటి దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తానని నేను ఈ విధంగా తెలియపరుస్తూ, రేపొద్దున జరగబోయే భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కొంతమంది కులస్తులందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఏకగ్రీవంగా కానీ లేదా సమిష్టిగా కానీ ఒక నిర్ణయం తీసుకొని కొత్తగా కమిటీని ఏర్పరిచి ఆ యొక్క కళ్యాణ మండపాన్ని పూర్తి హంగులతో, అత్యధిక హంగులతో ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియపరుస్తూ, మరి నాతో పాటు అదే దేవాలయం కమిటీ
ఫౌండర్ కార్యదర్శి అయిన కొరగంజి జగన్నాథ పాత్రుడు గారు ఈ రోజున ఈ శ్రీశైలం ఆఫీస్ని ప్రారంభిస్తున్నారు. ఇది ఒక శ్రీశైలం ఆఫీస్ కిందే కాకుండా నగరాల సామాజిక వర్గానికి అన్ని రకాలుగా కూడా ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా తీర్చగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్న మన జగన్నాథ పాత్రుడు గారు భవిష్యత్తులో కూడా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. వారు కూడా మంచి వాళ్ళందరినీ కలుపుకొని మంచిగా మంచిగా కార్యక్రమాలు చేస్తూ అందరి సహాయ సహకారాలు, అలాగే ఆయన కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ముందుకెళ్లాలని ఆ భగవంతుడు ఆయనకి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయినటువంటి కావంతి నరసింహరావు గారు, మరి బెవర శ్రీనివాస్ గారు కూడా నాలుగు మాటలు మాట్లాడుతూ దాని గురించి మాట్లాడుతూ నేను కోరుతా ఉన్నాను. మాట్లాడుతున్నారు.
Like, subscribe and press the bell icon for new updates.